ఓకే. ఇప్పుడు సీమ పంది పుట్టినప్పటి నుంచి మనం 6 నెలల వరకు లేదా మీరు చెప్పిన గర్భం దాల్చి అవి ఈనేంత వరకు మనకి రోజువారీ మెయింటెనెన్స్ ప్రకారంగా ఈ 10 నెలల్లో ఎంత మెయింటెనెన్స్ వస్తుంది?
ఇప్పుడు మెయింటెనెన్స్ అనేది ఒక చిన్న పిల్ల, ఒక పుట్టిన పిల్ల ఉంది, అది ఒక నెల నెల 15 రోజుల వరకు పాలు తాగుతుంది. ఆ నెలలోపు మెల్లగా మేతకు అలవాటు అయినప్పుడు ఎంత తింటుంది, ఒక 50 నుంచి 100 గ్రాములు తింటుంది. ఎప్పుడెప్పుడైతే రోజు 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 పెద్దగా అవుతా ఉంటుంది అంటే 2 నెలల కాల వ్యవధి దాటిన తర్వాత నుంచి దాని ఇంటేక్ అనేది అంటే దాని తిండి అనేది 1 కిలో, అర్ధ కిలో, కిలో, కిలోన్నర, 2 కిలోలు, 3 కిలోలు లాస్ట్. ప్రతిరోజు 3 కిలోలు తింటారు పెద్ద పంది. మీకు పిల్లలు అన్నప్పుడు మీకు ఆటోమేటిక్గా తక్కువ తింటాయి. అట్లా తినకుండా ఎప్పుడైతే అది 3 కిలోలు పర్ డే తింటాం మొదలు పెడుతుందో ఆ రోజు దాన్ని వెయిట్ వచ్చేసి రోజు కిలో పెరుగుతుంది.
ఓకే.
మీకు ఏ జంతువు కూడా అంత ఫాస్ట్గా పెరగదు, మాంసకృతి కాదు.
ఓకే. తొలితలో పందులు ఒకవేళ ఈనితే ఎన్ని పిల్లలు పెడతాయి? అలాగే రెండో కాన్పులో, మూడో కాన్పులో ఎన్ని పిల్లలు పెట్టే అవకాశం ఉంది?
ఇప్పుడు పిల్లల విషయానికి వస్తే ముఖ్యంగా ఆధారపడేది ఏంటి అంటే బ్రీడ్. అంటే తల్లి తండ్రి అంటే మగపంది ఆడపంది ఏం బ్రీడ్ ఉన్నాయి, అవి లార్జ్ యార్క్షైర్ వైట్ కానివ్వండి, డ్యూరా కానివ్వండి, ఇట్లా అంటే మంచి బ్రీడ్లో ఉన్నప్పుడు ఏమవుతుంది, దాని సంతాన ఉత్పత్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే మన నాటు పందులు 3, 4, 2 పిల్లలే పెడతాయి స్టార్టింగ్లో. అదే ఇప్పుడు ఈ బ్రీడ్కి వచ్చేసరికి ఇది ఏమవుతుంది, సుమారుగా మనకు 6 నుంచి 8 పిల్లలు పెడతాయి. ఒక 10 పందులు తొలి కాన్పులో.
తొలి కాన్పులో.
రెండో కాన్పుకి వచ్చేసరికల్లా 8, 12, 14 పెడతాయి. 16 పిల్లలు పెట్టినవి కూడా ఉన్నాయి నా దగ్గర. 14 పిల్లలు పెట్టిన పందులు కూడా ఉన్నాయి నా ఇంతకు ముందు ఫామ్లో.
ఓకే.
14, 16 పిల్లలు ఇచ్చినవి కూడా ఉన్నాయి. పెడతాయి.
ఇప్పుడు
ఎప్పుడు పెడతాయి? మన మెయింటెనెన్స్ ప్రాపర్గా ఉన్నప్పుడు దానికి కావాల్సినటువంటి డైట్ కరెక్ట్గా అందితే ఉత్పత్తి అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు సీమ పందుల పెంపకంలో ఎటువంటి సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి? సీమ పందులకు ఎక్కువగా ఏ వ్యాధులు వస్తూ ఉంటాయి? వాటి కోసం వ్యాక్సినేషన్ ఏమి ఇస్తుంటారు?
ఇప్పుడు మెదడు వాపు వ్యాధి అంటారు, ఒకప్పుడు బాగా ప్రాచుర్యం ముందుండేది.
అవును.
బ్రెయిన్ ఫీవర్ అంటారు దాన్ని, మెదడు వాపు వ్యాధి అంటారు. అది పందుల వల్ల వస్తుంది అని చెప్పి ఆ మధ్యకాలంలో పందుల్ని బ్యాన్ కూడా చేసినారు, దానివల్ల వస్తున్నది అని. అయితే అప్పటికి ఇప్పటికి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అప్పుడు పందులు ఊర్లలో జనావాసాలలో తిరుగుతుండే. అయితే రాను రాను ఏమైంది, ఇప్పుడు ఫార్మింగ్ కల్చర్ అయిపోయింది. వాటికి సపరేట్ హౌజు, వాటి సపరేట్ షెడ్డు, వాటి సపరేట్ మెయింటెనెన్స్ ఇవి ఉన్నాయి.
వాటికి సపరేట్ ఫుడ్.
ఫుడ్ అనేది అంతా మెయింటెనెన్స్ మారిపోయింది, మెడికేషన్ మారిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆ మెదడువాపు గోల్ అనేది ఎక్కడ లేదు, పెద్దగా ఏం లేదు. కాకపోతే ఏంటంటే మనము ఈ షెడ్ నిర్వహణ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఊరికి కొంచెం దూరంలో ఉండటం ఉత్తమమైన పని.
ఓకే.
మనం చేసుకోవాలనుకుంటే గ్రామ పంచాయతీలో ఒకటి అప్లికేషన్ పెట్టాలా, మేము కూడా పెట్టినాము, మాకు కూడా పర్మిషన్ ఇచ్చినారు వాళ్ళు. ఆ పర్మిషన్ ప్రకారంగానే మేము షెడ్ వేసుకున్నాం. దానికి కొన్ని నామ్స్ పెడతారు వాళ్ళు. అంటే మనము షెడ్ మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండాలా, క్లీనింగ్ సరిగ్గా కరెక్ట్గా ఉండాలా, ఆ క్లీనింగ్ చేసినటువంటి లిట్టర్ బయటికి పోయి వాసన రాకోకుండా ఉండాలి అనేది కొన్ని నామ్స్. ఇప్పుడు యూజువల్గా సార్ ఎవరు నామ్స్ అంటే ఖచ్చితంగా ఎవరు సూచనలు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం కూడా సమాజంలో ఉన్నాం కాబట్టి మనం ఇక్కడ నిలబడితే మనకు కూడా వాసన రాకుండా ప్రశాంతంగా ఉన్నామంటే మనతో పాటు ఇంకోటి ప్రశాంతంగా ఉంటుంది. అన్నప్పుడు ఏం చేయాలి, అక్కడ షెడ్ అనేది నీట్గా ప్రాపర్ మెయింటైన్ చేయాలి.
ఇప్పుడు మేము కడిగిన లిట్టర్ మొత్తం కూడా ఆ షెడ్ లో నీట్ గా ఉండాలంటే మేమేం చేస్తామంటే కింద మొత్తం సంపు కొట్టించినాం. ఏదైతే మనం ఇళ్లలో సెప్టిక్ ట్యాంక్ కొట్టిస్తామో అదే విధంగా మా షెడ్డుకు అనుసంధానంగా సెప్టిక్ ట్యాంక్ కొట్టించడం జరిగింది.
ఓకే.
దానివల్ల ఏమవుతుంది, కడిగిన లిటర్ మొత్తం దాంట్లో పోతుంది, కింద ఓపెన్ ఉంటది కాబట్టి మట్టికి ఈ వాటర్ అంతా సింక్ అయిపోతుంది, ఇదంతా లిటర్ మొత్తం డ్రైన్ అయిపోతుంది. డ్రైన్ అయిన తర్వాత మనము నిండింది అనుకోండి, ఈ సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ చేసే వాళ్ళతోటి మనం క్లీనింగ్ చేయించినా కానీ 6 నుంచి 8 నెలల వ్యవధిలో ఒకసారి నిండుతుంది.
ఓకే.
అట్లాంటి మేనేజ్మెంట్ చేసుకొని వాటికి మెడికేషన్ వేసుకొని కరెక్ట్ గా ఈ పిల్లలు పుట్టిన తర్వాత నెల నెల 15 రోజుల్లో సపరేట్ చేసుకొని, కాకపోతే నేను ఇచ్చే సలహా ఏంటంటే ఇప్పుడు మెయిన్ షెడ్ ఉంది అంటే ఇప్పుడు అన్ని తిరగడానికి ఒక పార్ట్ ఉండాలి, దాని తర్వాత పిల్లలు పెంచుకోవడానికి సపరేట్ గా ఒక పార్ట్ ఉండాలి. అంటే ఇది కటింగ్ పోయే బ్యాచ్ ఏదైతే మనం మాంసోత్పత్తి కోసం పెంచుతున్నామో మన బ్రీడింగ్ యూనిట్ సపరేట్ ఉండాలి, తర్వాత కటింగ్ పోయే యూనిట్ సపరేట్ ఉండాలి. ఆ కటింగ్ పోయే యూనిట్ సపరేట్ ఎందుకు ఉండాలి అంటే పిల్లలు నెల నెల 15 రోజులు పాలు మరిచిన తర్వాత ఇవన్నీ మనం కటింగ్ యూనిట్ లోకి షిఫ్ట్ చేసుకున్నప్పుడు దీంట్లో మంచిగున్న ఆడపందుల్ని మనం బ్రీడింగ్ ఫర్దర్ బ్రీడింగ్ కి వాడుకోవచ్చు.
ఓకే.
లేదు కటింగ్ కే పంపించాలనుకున్నప్పుడు వాటి ఫీడింగ్ విధానం అనేది మారిపోతుంది. అంటే హై ప్రోటీన్ ఫుడ్ అనేది వాటికి ఇస్తాం మనం.
ఇప్పుడు ఓకే. ఈ సీమ పందుల్ని పెంపకం చేపడుతూ వీటిని కటింగ్‌కి పంపిస్తూ మీరు మార్కెటింగ్ చేస్తూ ఉంటారు కదా!
అవునండి, అవును.
మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు అసల?
ఇప్పుడు మార్కెటింగ్ అంటే మనకు బెంగళూరు నుంచి ట్రేడర్స్ వస్తారండి.
హ్మ్.
బెంగళూరు నుంచి ట్రేడర్స్ వస్తారు మన దగ్గర. ఇప్పుడు ఒకటేసారి ఒక టన్ను 2 టన్నుల మాల్ ఉంది అనుకోండి, వాళ్ళే డైరెక్ట్ బండి పెడతారు, కాంటా పెడతారు.
హ్మ్. హ్మ్.
మనకు దగ్గరలో ఉన్న కాంటాస్ ఉంటాయి కదా, పెద్ద కాంటాస్, కాంటాస్ పెట్టేసి మనకు ఆ టేర్ వేరియేషన్ ఎంత వచ్చింది వచ్చేసి మనకు అమౌంట్ లెక్క కట్టి ఇచ్చేసిపోతాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్గా 180 నుంచి 200 రూపాయలు నడుస్తున్నది మార్కెట్లో.
హ్మ్.
ఇప్పుడు ఆ ప్రకారంగా మనకు ఆ రేట్ అనేది కట్టించేసి క్యాష్ ఇచ్చిపోతారు.
హ్మ్.
ఇది ఏంటంటే వేరే అన్నిట్లో క్రెడిట్ నడుస్తుంది కానీ క్రెడిట్ నడవని బిజినెస్ ఏదైనా ఉంటే అది పందుల బిజినెస్.
ఓకే. ఇప్పుడు సీమ పందుల బిజినెస్ చేస్తూ ఉన్నారు కదా మీరు. ఈ 10 నెలల కాల వ్యవధిలో ఈ పందిని మీరు మేపుతూ ఉన్నారు. ఈ 10 నెలల తర్వాత ఈ సీమ పందుల పెంపకం ద్వారా ఎంత ఆదాయం వస్తుంది ఈ 10 నెలల్లో?
ఇప్పుడు ఆదాయం అంటే అండి, ఇప్పుడు ఒక పందిని ఎగ్జాంపుల్, ఒక పంది క్యాలిక్యులేషన్ చేద్దాం.
హ్మ్.
ఒక పంది మనం తీసుకొచ్చినాము, ఒక 4 నెలల వయసు, ఒక 2 నెలలు పెంచినాము, కట్టింది.
హ్మ్.
ఆ తర్వాత 4 నెలల వ్యవధిలో ఈనింది, అది ఒక 6 పిల్లలు వేసింది అనుకోండి.
హ్మ్.
ఈ డ్యూరేషన్ ఎంత అయింది, 4 నెలలు ప్లస్ 2 నెలలు 6 నెలలు, అది కడుపుతో ఉన్నది 4 నెలలు, అంటే 10 నెలలు దాన్ని మెయింటైన్ చేస్తే అది డెలివరీ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ డెలివరీ అయిన తర్వాత దానికి పుట్టిన పిల్లలు ఒక 6 పుట్టినాయి అనుకోండి, 6లో ఒకటి చనిపోయింది అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఒక 5 పిల్లల్ని మనం క్యాలిక్యులేట్ చేస్తే ఇంకొక ఫర్దర్గా ఇంకో 6 మంత్స్ మెయింటైన్ చేస్తే మనకి ఎంత అవుతుంది, సుమారుగా 450 నుంచి 500 కిలోల బరువు పెరుగుతాయి ఆ 5 పిల్లలు మాత్రమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
5 పిల్లలు అన్నప్పుడు 1,00,000 రూపాయల మాల్ తయారవుతుంది. ఒక్కొక్క పంది సుమారుగా 18 నుంచి 20 వేల రూపాయల మాల్ తయారవుతుంది అన్నప్పుడు మనకు 5 పందులలో 1,00,000 రూపాయలు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా ఒక పంది క్యాలిక్యులేషన్ చెప్తున్నాను. ఈ పందితోటి మనకు ఎప్పుడు వచ్చింది, మనకు ఆదాయము సంవత్సరానికి వచ్చింది ఫస్ట్ సారి.
హ్మ్. హ్మ్.
సెకండ్ సారి ఏమవుతుంది, మళ్ళీ డెలివరీ అయిన తర్వాత మళ్ళీ నెల నెల 15 రోజులకు మళ్ళీ కడుతూనే ఉంటుంది, మళ్ళీ ఈనుతూనే ఉంటుంది.
హ్మ్.
దాని తర్వాత స్పాన్ డ్యూరేషన్ అనేది తగ్గిపోతుంది.
ఒక సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు ఈంతది.
ఓకే.
2 నుంచి 3 టైమ్స్ వరకు లాక్టేషన్ పీరియడ్ ఉంటుంది. అంటే డెలివరీ కావడానికి అవకాశం ఉంటుంది. అది 3 సార్లు 3 సార్లు డెలివరీ అవుతుంది, లిటర్ అవుతుంది.
ఓకే. ఒక 10 సేమ్ పందిళ్ళను కనుక పెంచితే మనం ఆ 10 నెలల్లో లేదా సంవత్సరంలో ఎంత ఆదాయాన్ని పొందొచ్చు?
ఒక 10 ఆడవి ఒక 2 మగవాడితోటి పెంచాలి అనుకుంటే చాలా మంది ఏం చేస్తారంటే డైరెక్ట్ నేను కడుపుతో ఉన్నాయి తెచ్చుకుంటా, లేకపోతే పిల్లలతో తెచ్చుకుంటా, లేకపోతే ఇప్పుడు రెడీగా ఉన్నాయి క్రాసింగ్ అయినా తెచ్చుకుంటా అంటారు. దానికన్నా నేను ఇచ్చే బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే ఫస్ట్ అసలు నీకు ఆ రంగం గురించి నీకు ప్రాపర్ నాలెడ్జే లేనప్పుడు నువ్వు పెద్ద తీసుకొచ్చుకొని బొక్క బోర్లా పట్టడం వేస్ట్. నువ్వు 4 నెలలే 3 నెలలే తెచ్చుకోండి. తెచ్చుకున్నప్పుడు ఏమవుతుంది, నీకు ఫ్రెండ్లీనెస్ అనేది వస్తుంది. దాని బిహేవియర్ ఏంది, దాని యాటిట్యూడ్ ఏంది, అది ఎట్లా ప్రవర్తిస్తుంది, దానికి కోపం ఉంటుందా, స్నేహంగా ఉంటుందా, దానికి ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయా, దానికి ఏం కావాలా ఏం వద్దు అనేది ఫస్ట్ నీకు తెలవాలి. నువ్వు తెలిస్తే ఆ రంగంలో నువ్వు సక్సెస్ కావటమా ఫెయిల్ కావటం అనేది తెలుస్తుంది. నువ్వు డైరెక్ట్ డబ్బులు ఉన్నాయని చెప్పి డైరెక్ట్ కడుపుతో ఉన్నాయి తీసుకొచ్చుకొని డెలివరీ అని దానికి ఏం చేయాలో తెలియదు అంటే అప్పుడు రైతు ఫెయిల్ అవుతాడు. నువ్వు దాని మీద నాలెడ్జ్ పెంచుకోండి. ఒక 2-3 మంత్స్ దాంతో మీరు ఇంటిమసీ వచ్చేస్తే దాంతో నువ్వు అనుసంధానం అయి ఉంటే నువ్వు అప్పుడు దాని తర్వాత కట్టిన తర్వాత దాన్ని ఈనినప్పుడు కూడా దాన్ని పిల్లలు తీసుకుంటే నిన్నేమనదు. ఎందుకంటే అప్పటికే నువ్వు ఫ్రెండ్లీ అయి ఉంటావు కాబట్టి నిన్నేమనదు. ఇంకొకటి కూడా చాలా మంది ఏం చేస్తారంటే మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మా దగ్గర ల్యాండ్ ఉంది, మేము ఇన్వెస్ట్ చేస్తాం, వర్కర్ని పెడతాం అంటారు. వర్కర్ని పెట్టి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, వర్కర్ని పెట్టి మునిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వర్కర్ ఉన్నంతసేపే నీ బండి నడుస్తుంది. ఆ వర్కర్ ఒకసారి వద్దు అనుకొని బయటికి వెళ్ళిపోయినాడు అనుకోండి, నువ్వు ఆ షెడ్లోకి దిగవు, వాటిని క్లీన్ చేయవు. సెకండ్ థాట్ ఏమొస్తుంది, ట్రేడర్కి ఫోన్ చేయాలా, వర్కర్ బ్రోకర్కి ఫోన్ చేయాలా, మొత్తం అమ్మేసేయాలి. అంటే నువ్వు ఏదైతే పెట్టుబడి పెట్టి నువ్వు ఏదైతే డ్యూరేషన్ మెయింటైన్ చేస్తున్నావో ఆ సంవత్సరం కాలం నీ వెయిటింగ్ పీరియడ్ అంతా కూడా మట్టిలో పోసినట్టు అయిపోతుంది. అందుకని నేను చెప్పేది ఏంటంటే నువ్వు పర్సనల్ గా చేయగలిగే నీకు ఇంట్రెస్ట్ ఉందా, నువ్వు దిగి చేయగలవా?
ఓకే.
ఇప్పుడు నేనున్నా, నా దగ్గర వర్కర్ లేరు, ఒక వర్కర్ ఉంటుంది అమ్మాయి. ఇప్పుడు అమ్మాయి ఏం చేస్తుంది, ఇప్పుడు చెట్టు కడగాలంటే అమ్మాయి కడుగుతా ఉంటది, నేను పోస్తా ఉంటా, ఇద్దరం కలిసి కడిగేస్తాం. అంటే మనం సొంతంగా చేసుకుంటున్నాం కాబట్టి మన బండి నడుస్తుంది. అట్లా సొంతంగా కూడా చేయగలగాలి. ఎందుకు, నీకు వర్కర్ లేకపోతే నువ్వు దిగి చేసుకునేటట్టు ఉండాలి. మళ్ళీ కొత్త వర్కర్ వచ్చేంత వరకు. వర్కర్ లేడని చెప్పి షెడ్ మూసేసుకోవడం అంటే అది అంత మూర్ఖత్వం తప్పితే ఏముండదు. అది
ఇప్పుడు పందుల పెంపకానికి కేంద్ర ప్రభుత్వం కొన్ని రుణాలు ఇస్తూ ఉంది.
అవునండి,
దాంతో పాటుగా కొన్ని వెసులుబాట్లను కల్పిస్తూ సబ్సిడీలను కూడా ఇస్తూ ఉంది.
అవును అవును.
ఏంటి పందుల పెంపకానికి ఎంత వస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు పందుల పెంపకంకి వచ్చేసరికి నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ఇప్పుడైతే మన మోడీ గారు ఉన్నాడో సెంట్రల్ గవర్నమెంట్ లో మోడీ గారు ఇప్పుడు స్కీమ్ పెట్టినారు, ఈ live stock, national livestock mission. దీంట్లో మనకు నాటుకోళ్ళు కవర్ అవుతుంది, గొర్రెలు మేకలు కవర్ అవుతుంది, ఆవులు బర్రెలు కవర్ అవుతుంది, సీమ పందులు కూడా కవర్ అవుతుంది. ఈ సీమ పందులు పెంచాలి అనుకున్న వాళ్ళకు సుమారుగా 50 లక్షల నుంచి కోటి రూపాయల దాకా కూడా లోన్ ఇవ్వడం జరుగుతున్నది. దీనికి ఉండాల్సిన నామ్స్ ఏంటంటే మనకు అగ్రికల్చర్ ల్యాండ్ ఉండాలి, మన పేరు మీద ఉండాలి. దాని తర్వాత ఈ గ్రామ పంచాయతీ ఎన్ఓసీలు కానివ్వండి, ఈ అంటే మనకు ప్రజలకు ఇబ్బందికరమైన వాతావరణం కంటే ప్రజలకు ఇబ్బంది కాకుండా కొద్దిగా దూరం ఉంది అనుకునే ప్లేస్ లో ఉంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఆ స్కీమ్ కింద వాళ్ళకి ఇస్తున్నది.
హ్మ్. హ్మ్.
దాంట్లో 50% లోన్ ఇస్తున్నది.
హ్మ్.
దాంట్లో ఒక 50 ఆడపందులు, ఒక 10 మగ పందులకు కూడా అది స్కీమ్ ఉంది ఆల్రెడీ ఉన్నది.
హ్మ్. హ్మ్.
చాలా మంది పెట్టినారు, సక్సెస్ఫుల్ గానే నడుస్తుంది.
ఎంతవరకు సబ్సిడీ ఇస్తుంది?
సబ్సిడీ వచ్చేసి 50% సబ్సిడీ ఉందండి. అంటే ఒక 50 లక్షలు తీసుకుంటే ఇక 25 లక్షలు సబ్సిడీ ఉంటుంది.
హ్మ్.
దాంట్లో ఏంటంటే ఫేజ్ వైజ్ గా రిలీజ్ చేస్తాడు.
హ్మ్.
అంటే మనం ఏ టైంలో ఎట్లా ఎట్లా ఇన్వెస్ట్ చేస్తా ఉన్నామో దాన్ని బట్టి మనకు లోకల్ బ్యాంక్ తోటి టైప్ అయ్యి ఉండి అది అమౌంట్ రిలీజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
మొత్తం కంప్లీట్ అయిన తర్వాత సబ్సిడీ అమౌంట్ కూడా ఇస్తారు. కాబట్టి అది ప్రాఫిటబుల్ ఉంటే, అంటే అగ్రికల్చర్ నుంచి అందరూ దూరం పోతున్నారు కాబట్టి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ అనేది వచ్చింది.
హ్మ్. హ్మ్.
దీంట్లో మిస్యూజ్ చేసే వాళ్ళు ఉన్నారు, యూజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు.
అంటే ఇప్పుడు సీమ పందుల పెంపకం చాలా లాభదాయకం అంటూ కొంతమంది చెప్తూ ఉన్నారు. సీమ పందుల పెంపకం మార్కెటింగ్ చేసుకోలేకపోతే నష్టపోతాం అంటూ మరికొంతమంది చెప్తూ ఉన్నారు.
అవునండి
ఏంటి నిజంగా సీమ పందుల పెంపకం వల్ల లాభం ఉందా? లేదంటే నష్టం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయంటే ఏం చెప్తారు?
సార్. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఏ రంగమైనా కానివ్వండి, నాటుకోడి కానివ్వండి, సీమ పందులు కానివ్వండి, గొర్రెలు మేకలు కానివ్వండి, మనము తయారు చేస్తున్న అంటే మనము ప్రొడక్షన్ చేస్తున్నటువంటి వస్తువుని మనం అమ్ముకోగలగడం అనేది మన టాలెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతసేపు మనం పెంచినాము ఇంట్లోనే కూర్చున్నామంటే అది ఏది అమ్ముడు పోదు.
హ్మ్.
ఇప్పుడు నీకు ఎట్లా తెలుస్తుంది నీ దగ్గర 4 ఉన్న వస్తువులు ఉన్నాయంటే నువ్వు ఏదో ఒక మాధ్యమం, ఫేస్బుక్ ఉంది, యూట్యూబ్ ఉంది, చెత్త చెదరం చాలా ఉన్నాయి, ఇంకా ఈ ఇన్స్టాగ్రామ్లని ఏవేవో ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
అన్ని సోషల్ మాధ్యమాలను ఉపయోగించుకోండి. మీ దగ్గర ఉన్న ప్రొడక్ట్ ఏమంటే 100 మందికి తెలిసేటట్టు చేయండి.
హ్మ్.
చేస్తే ఆ 100 మందిలో ఒకళ్ళు ఇద్దరు ట్రేడర్లు చూస్తారు.
హ్మ్.
చూసినప్పుడు వాళ్ళు వస్తారు మన దగ్గరకు, అప్రోచ్ అవుతారు. లోకల్ గా సేల్ చేసుకోండి. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, చాలా పెద్ద మార్కెట్, చాలా పెద్ద మార్కెట్ నడుస్తుంది పిగ్ ఫార్మింగ్ కి, ఈ పిగ్ బిజినెస్.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి వాళ్ళకి అమ్ముకోండి, అమ్ముకుంటే పోతాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు ఎవరన్నా పందుల పెంపకం చేపట్టాలి అనుకున్న వాళ్ళకి మీరు ఇక్కడ సంతానోత్పత్తి చేస్తూ ఉన్నారు కదా!
అవునండి,
వాటికి వాళ్ళకి ఇస్తారా?
ఇస్తామండి తప్పకుండా. ఇప్పుడు మేమైతే బ్రీడింగ్ యూనిట్ మెయింటైన్ చేస్తున్నామో, ఈ బ్రీడింగ్ యూనిట్ నుంచి వచ్చినటువంటి పిల్లల్ని ఎవరైతే ముందుగా మమ్మల్ని అప్రోచ్ అయ్యి బుక్ చేసుకుంటారో ఆ పిల్లల్ని వాళ్ళకైతే మనకు నెల 15 రోజులు, 2 నెలల పిల్లలు అయితే మనం ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అదే విధంగా ఇప్పుడు నేను నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఇంకా 3-4 ఫార్మ్స్ మెయింటైన్ చేస్తున్నాము.
హ్మ్.
ఇప్పుడు అక్కడి నుంచి కూడా మనము సప్లై అయితే ఇవ్వడం జరుగుతున్నది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళకు బ్రీడింగ్ యూనిట్ కావాలంటే బ్రీడింగ్ యూనిట్, లేదు అంటే కనుక పిల్లలు కావాలంటే పిల్లలు, లేదు అంటే ఈ కటింగ్ మాల్ అంటే మనకు ఆ టెస్టికల్స్ కోసి మనకి ఏదైతే కటింగ్ పెంచుకోవడానికి మనం చేస్తున్నామో అది కావాలంటే అది కూడా ఇవ్వడానికి అవకాశం ఉందండి.
హ్మ్.
ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు, చేస్తే మేము అప్రోచ్ చేస్తాము.
హ్మ్.
మీరు మంచి బ్రీడ్ అయితే ఇప్పించడం జరుగుతుంది.
ఓకే.